Hello family, welcome to my channel Sridevi snaps. ఈరోజు నిమ్మకాయ పులిహోరని ఎలా చేసుకోవాలో సింపుల్గా చూసేద్దాం. ముందుగా కుక్కర్లోకి ఒక గ్లాస్ రైస్ తీసుకుని రైస్ని 2-3 టైమ్స్ వాష్ చేసుకుని దీంట్లోకి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ని తీసుకోవాలి. దీంట్లోకి కాస్త పసుపును యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వేయించుకోవాలి. కుక్కర్ 3 విజిల్స్ వచ్చేలోపు మనం నిమ్మకాయల నుంచి రసాన్ని తీసుకుందాం. పెద్ద సైజు నిమ్మకాయల్ని 2 తీసుకుని దాంట్లో నుంచి రసం తీసుకోవాలి. గింజలు సపరేట్ చేసుకొని కుక్కర్ 3 విజిల్స్ కంప్లీట్ అయిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఎల్లోగా అన్నం పొడి పొడిగా ఉడికిపోయి ఉంటుందండి. పులిహోరకి ఎప్పుడు రైస్ పొడి పొడిగానే ఉండాలి. దీనిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లార్చుకోవాలి. రైస్ కాస్త చల్లారిన తర్వాత మనం తీసి పెట్టుకున్న లెమన్ జ్యూస్ని వేసి రైస్కి పట్టే విధంగా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ కూడా మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకుని రైస్ పక్కన పెట్టుకోండి. తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపులోకి ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పల్లీలు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీకు పల్లీలు నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. పల్లీలు కాస్త వేగిన తర్వాత దీంట్లోకి మనం నిలువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకుని కరివేపాకు కూడా వేసుకుని కాస్త ఇంగువ, మీకు నచ్చితే ఇంగువ కూడా వేసుకోవచ్చండి. ఇంగువ కూడా వేసేసుకుని ఈ తాలింపు మొత్తాన్ని బాగా వేగేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. తాలింపులో పచ్చిమిర్చి బాగా వేగాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపుని మనం చల్లగా చేసుకున్న రైస్లోకి మొత్తాన్ని వేసేసుకుని ఈ తాలింపుని రైస్కి పట్టే విధంగా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి.
ఇలా రైస్కి మొత్తం పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే మీరు సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకుని మిక్స్ చేసుకోండి. మొత్తం ఇలా రైస్కి పట్టే విధంగా తాలింపు మొత్తం వేసేసుకోవాలి. లాస్ట్లో కాస్త నెయ్యి వేసుకుని కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పులిహోర రెడీ. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.